నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు నగరంలోని వెంగమక్కపాలెం వెళ్లే రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన రియా ఫుడ్ హబ్ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఉడా చైర్మన్ షేక్ రియాజులు ప్రారంభించారు. ఈ సందర్భంగా బిర్యానీ హబ్ నిర్వాహకులను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, డాక్టర్ నామినేని కిరణ్ కుమార్, రాచగల వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు.
సేటు.
బయటకు వచ్చిన తర్వాత.
అలా.
ఏం బిర్యానీ ఇది? మండి బిర్యానీ అదే అంటారా?
తమ్ముడు, వెనక్కి రావా, వెనక్కి రావా.
ఈరోజు మన ఒంగోలులో కిస్ కాలేజ్ రోడ్లో రియా ఫుడ్ కోర్ట్ ఒకటి ఓపెన్ చేశారు మన సురేష్ అండ్ వాళ్ళ టీం, వాళ్ళ ఫ్యామిలీ అంతా. సో ఇది యాక్చువల్గా మంచి లొకేషను. ఎందుకంటే సురేష్, మన రాజేష్ వాళ్ళ ఇంట్లో నేను ఆల్రెడీ 2-3 సార్లు తిన్నాను. ఫుడ్ బాగా చేస్తారు వాళ్ళు. సో అది ఇది వీళ్ళకి ఏంటంటే ఫేమస్ బిర్యానీ ఇక్కడ బాగుంటుంది, అందరు రావాలని కోరుకుంటున్నాను. అట్లానే వీళ్ళ బిజినెస్ కూడా బాగుండాలి, ఇల్లు మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, ఇంకా మంచి మంచి రెస్టారెంట్లు పెట్టాలని నేను కోరుకుంటున్నాను మన సురేష్ని. ఇది మంచి లొకేషన్, యాక్చువల్లీ జాగ్రత్త చేస్తే బాగుంటుంది. I wish you all the best. అందరికీ నా తరపున మీ అందరికీ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. Thank you.
Offer మీద బిర్యానీ పాయింట్ ఓపెనింగ్ జరిగింది. ఈ ప్లేస్లో, ఈ ఏరియాలో కూడా ఎక్కడ సరౌండింగ్స్లో బిర్యానీ పాయింట్ అనేది లేదు. అలాగే న్యాచురల్గా ఎలాంటి ఎసెన్స్ లేకుండా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే బిర్యానీ పాయింట్, చైనీసు, చాయ్ 3 పాయింట్లు ఉంటుంది. ఈరోజు మేము పిలవంగానే మా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు, అలాగే మేయర్ గారు రియాజ్ గారు అందరూ కలిసి, డాక్టర్ గారు అందరూ కలిసి వచ్చి ఓపెన్ చేసినందుకు, మీడియా వాళ్ళకి మాకు సపోర్ట్ చేసినందుకు అందరికి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాము. అందరూ మాకు సపోర్ట్ చేయాలి. మేము చాలా కృషిగా చేసాం, దాన్ని అందరూ దీవిస్తారని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. Thank you.
ఆహ్లాదకరమైన ప్లేస్ను కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మన ఒంగోలు ప్రజలందరూ వచ్చి ఈ యొక్క బిర్యానీ హబ్ని చూసి ఇక్కడ మా టేస్ట్ని మీరు ఫుడ్ యొక్క టేస్ట్ని మీరు టేస్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. కాఫీ, టీలు మా యొక్క ఈ యొక్క బిర్యానీ హబ్లో ఓపెనింగ్కి ఆఫర్గా 3 రోజుల పాటు మేము బిర్యానీని 100 రూపాయలకే మన యొక్క కస్టమర్లకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఇచ్చేసి మా యొక్క రియా బిర్యానీ హబ్ హోటల్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుచున్నాం.